ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇంటర్నేషనల్ క్రికెట్లో ఎక్కువ వికెట్లు తీసిన టాప్ ఫైవ్ బౌలర్లు ఎవరో ఈ వీడియోలో తెలుసుకుందాం. నెంబర్ వన్ జస్ప్రీత్ బుమ్రా. మన team India number one bowler అయిన జస్ప్రీత్ బుమ్రా చూసుకుంటే two thousand twenty four international క్రికెట్లో చూసుకుంటే ఎక్కువ వికెట్లు తీసిన లిస్ట్లో చూసుకుంటే టాప్ వన్ ప్లేస్లో అయితే ఉన్నాడు. జస్ప్రీత్ బుమ్రా చూసుకుంటే టూ థౌసండ్ ట్వంటీ ఫోర్లో టోటల్గా ఇరవై ఒకటి మ్యాచ్లు అయితే ఆడడం జరిగింది. టోటల్గా ఇరవై ఒకటి మ్యాచ్లో చూసుకుంటే ఏకంగా ఎనభై ఆరు వికెట్లు అయితే తీశాడు. టోటల్గా టాప్ ఫైవ్లో చూసుకున్న ఎవరు కూడా బుమ్రా దరిదాపులో కూడా లేరు. అందుకే నెమ్మ బుమ్రా ఇప్పుడు వాళ్ళ నెంబర్ వన్ బౌలర్గా అయితే నిలిచాడు. Number two Wanindu Hasaranga. Sri Lanka team bowler అయిన వనిందు హసరంగా చూసుకుంటే టూ థౌసండ్ ట్వంటీ ఫోర్లో ఇంటర్నేషనల్ క్రికెట్లో చూసుకుంటే టోటల్గా ముప్పై మ్యాచ్లు అయితే ఆడడం జరిగింది. టోటల్గా ముప్పై మ్యాచ్లో చూసుకుంటే ఏకంగా అరవై నాలుగు వికెట్లు అయితే తీశాడు. తర్వాత నెంబర్ త్రీ స్థానంలో చూసుకుంటే తస్కిన్ అహ్మద్ అయితే ఉన్నాడు. బంగ్లాదేశ్ టీం బౌలర్ అయిన తస్కిన్ అహ్మద్ చూసుకుంటే two thousand twenty four international క్రికెట్లో చూసుకుంటే టోటల్గా ముప్పై మ్యాచ్లు అయితే ఆడడం జరిగింది. టోటల్గా ముప్పై మ్యాచ్ల్లో చూసుకుంటే ఏకంగా అరవై మూడు వికెట్లు అయితే తీశాడు. తర్వాత నెంబర్ ఫోర్ స్థానంలో చూసుకుంటే అల్జారీ జోసెఫ్ అయితే ఉన్నాడు. వెస్టిండీస్ టీం బౌలర్ అయిన అల్జారీ జోసెఫ్ చూసుకుంటే two thousand twenty four international క్రికెట్లో చూసుకుంటే టోటల్గా ముప్పై ఐదు మ్యాచ్లు అయితే ఆడడం జరిగింది. టోటల్గా ముప్పై ఐదు మ్యాచ్ల్లో చూసుకుంటే ఏకంగా అరవై మూడు వికెట్లు అయితే తీశాడు. చివరిగా ఐదో స్థానంలో చూసుకుంటే మ్యాట్ హెన్రీ అయితే ఉన్నాడు. న్యూజిలాండ్ టీం బౌలర్ అయిన మ్యాట్ హెన్రీ చూసుకుంటే టూ థౌసండ్ ట్వంటీ ఫోర్లో టోటల్గా కేవలం పదహారు మ్యాచ్లు మాత్రమే ఆడడం జరిగింది. ఈ ఆడిన పదహారు మ్యాచ్లో చూసుకుంటే ఏకంగా యాభై తొమ్మిది వికెట్లు అయితే తీశాడు. నాకు తెలిసి ఇంకొన్ని ఎక్కువ మ్యాచ్లు ఆడింటే ఏకంగా టాప్ టూలో ఉండేవాడేమో నాకు తెలిసి. Thanks for watching. Please subscribe to Cricket Badi.